తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. సో మీ పుట్టినరోజు నాడు ఎగ్జిట్ పోల్స్కి సంబంధించిన ఫలితాలు కూడా రిలీజ్ అయ్యాయి. సో నిజంగా శుభ సూచకమే అనుకుంటా, మీకు చాలా హ్యాపీగా ఉండి ఉంటుంది. అన్నీ కూడా కూటమికి చాలా సపోర్ట్ చేస్తూ కూటమి అధికారంలోకి రాబోతుందని చెప్పి అంచనాలు రిలీజ్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. మీ బర్త్డే రోజు ఎస్పెషల్లీ మీకు ఇంకా ఆనందంగా ఉండొచ్చు, ఏమంటారు?
హండ్రెడ్ పర్సెంట్ అండి. నిజంగా బర్త్డే గిఫ్ట్ ఈరోజు నాకు రాష్ట్ర ప్రజలు ఇచ్చారు, అమరావతి రైతులు ఇచ్చారు, వాళ్ళందరి కోసం ఉద్యమం చేశాను, అంగన్వాడీ ఆడబిడ్డలు ఇచ్చారు, స్కూల్ టీచర్లు, వీళ్ళందరూ నాకు ఇచ్చిన గిఫ్ట్లు ఏంటంటే ఈరోజు ఎగ్జిట్ పోల్స్ అలా అలా దుమ్ము దుమారంగా లెగిస్తుంటే తగ్గేదే లేదు, మా అన్న భారీగా మెజారిటీగా గెలవబోతున్నాడు, చంద్రబాబు గారు ఈరోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈరోజు నేను ఎంత కష్టపడ్డానో రాష్ట్ర ప్రజల్ని ప్రభావితం చేయడం కోసం ఆ అన్ని డిబేట్స్ లో మీరు చూసుంటారు. రోజు ప్రాణాలకు తెగించి అమరావతి ఉద్యమంలో కానీ, అంగన్వాడీ ఆడబిడ్డల కోసం కానీ, దళిత బిడ్డల కోసం కానీ, ప్రతి చోట ఆఖరికి జగనన్న విసిరిన గులకరాయి కోసం ఆ రోజు వడ్డెర కమ్యూనిటీ వాళ్ళని ఈ రోజు అక్రమంగా కేసులు ఇరికిస్తుంటే వాళ్ళ కోసం కూడా కష్టపడ్డానండి. అందరూ అందరూ మూకుముడి దాడి చేశారు. మేమందరం వ్యతిరేకిస్తున్నాం, మేమందరం మార్పు కోరుకుంటున్నాం, మేమందరం అభివృద్ధి కోరుకుంటున్నాం. పథకాలు నువ్విచ్చేదేంటయ్యా, పులివెందుల సొమ్మ ఇచ్చేది? ఎవ్వరు ఎవరు సొమ్ము ఎవరు, ప్రభుత్వ ఖజానా మీ డబ్బులు దాచినవే మార్చి మార్చి మాకే ఇస్తారు మారు మారు పేర్లతో అని ఈరోజు రాష్ట్ర ప్రజలు భావించారండి. ఈరోజు ప్రజలు నాకు ఇచ్చిన గిఫ్ట్ ఇంత సంతోషంగా భారీ మెజారిటీతో కూటమి గెలుస్తుందని. ధన్యవాదాలు వలీ గారు, మీకు మనం టీవీ సాక్షిగా. మనం అభిమానులు కూడా నాకు చాలా మంది ఉంటారు. ఒక టూ త్రీ డేస్ నేను వీడియోస్ చేయకపోతే కింద కామెంట్ బాక్స్ లో పెడతారు, చాలా రోజులు అయిపోయింది రజనీ గారు, మీ వర్షన్ ఏంటో వినాలి అని. నన్ను ఆశీర్వదిస్తున్న మనం ప్రేక్షకులకి, రాష్ట్ర ప్రజలకి నాకు మంచి గిఫ్ట్ ఇచ్చారని మరొక్కసారి భావిస్తూ మీ అందరి కోసం పనిచేస్తాను, గెలిచిన తర్వాత కూడా పనిచేస్తాను.
అంటే మిగతా ఛానల్స్లో మీకు భారీగానే ఫాలోయింగ్ ఉంటుంది, కానీ మనం టీవీలో మీ వీడియోకి ప పది వ్యూస్ వస్తే తొమ్మిది మంది మీకు అప్రిషియేట్ చేస్తూ మెసేజ్లు పెడుతూ ఉంటారు. మేము కూడా రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటాం ఆ మెసేజ్ని.
హండ్రెడ్ పర్సెంట్ అండి. నాకు అదే ఆశ్చర్యం అవుతుంది. ట్వంటీ కే వన్ ల్యాక్ ఇవన్నీ అన్ని చోట్ల వస్తుంటాయేమో, కానీ ఇక్కడ వ్యూస్ ఎన్ని ఉన్నాయో రిప్లైకి మెసేజ్ కూడా పెడతారండి. దాన్ని ఏంటంటారంటే అప్రిసియేషన్ అన్నమాట.
ఎస్,
మనం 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 మాట్లాడలేకపోతున్నాం, ఆ బిడ్డ మాట్లాడుతుంది, అప్రిషియేట్ చేయండి. బాగా చెప్పారు రజనీ గారు, కరెక్ట్ గా చెప్పారు రజనీ గారు, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి, మంచి బిడ్డ తల్లి అంటూ వాళ్ళు ఇచ్చే అప్రిసియేషన్ నిజంగా సదా రుణపడి ఉంటానండి మనం టీవీ ఛానల్ కి. అదే రకంగా మీ అందరూ ప్రేక్షకులు, రాష్ట్ర ప్రజలు ఇచ్చిన గిఫ్ట్ ఎగ్జిట్ పోల్స్ అలా అలా పుల్లైనాయండి. చాలా సంతోషం. అందరం కూడా నిజంగా రాష్ట్ర రాజధాని సమక్షంలో మనందరం వేడుక చేసుకోవచ్చండి.
రజనీ గారు, ఎగ్జిట్ పోల్స్ అంచనాలన్నీ కూడా ఆయా సంస్థలకు సంబంధించి రిలీజ్ అయిపోయాయి. సో తొంభై శాతం పైగా సర్వే సంస్థలు తమ ఎగ్జిట్ పోల్స్లో కూటమి అధికారంలోకి రాబోతుందని చెప్పి చాలా స్పష్టమైనటువంటి ఫలితాలు ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. సో ఇవే ఫలితాలు నాలుగో తారీఖు కూడా రిలీజ్ అయ్యే పరిస్థితి కనిపిస్తుందా? వాస్తవ ఫలితాలు అట్లాగే ఉండే ఛాన్స్ కనిపిస్తుందా? నిజంగా ఈ ఎగ్జిట్ పోల్ ఫలితాలతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నుంచి ఎగ్జిట్ అయ్యే పరిస్థితే ఉంటుందని మీరు భావిస్తున్నారా?
సార్, జగన్మోహన్ రెడ్డి గారు లండన్ నుంచి వచ్చేసారు. దేనికైనా ఆయన సిద్ధపడిపోయారు. మాకు ఆయన కావాలి సార్. ప్రతిపక్షంలో ఆయన కూర్చోవాలి. రెండు కళ్ళు చూడు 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 అంటూ చంద్రబాబు గారి వైపు చూపించారు చూడండి. రెండు చోట్ల ఓడిపోయి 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 అన్నారు చూడండి. సింహం ఎంటర్ అవుతున్నప్పుడు, పులి ఎంటర్ అవుతున్నప్పుడు పిల్లి కళ్ళల్లో భయాన్ని చూడాలి. సో మాకు కావాలండి, మాకు ప్రతిపక్ష నేతగా మా జగనన్న కావాల్సిందే. నువ్వు రావాల్సిందే, నువ్వు అసెంబ్లీలో కూర్చోవాల్సిందే, మా రాష్ట్రాన్ని అప్పులమయం చేస్తావు కదా, లెక్క చెప్పాల్సిందే, తేడా పడితే లెక్కలు అప్పచెప్పాల్సిందే. సో ఎవ్రీథింగ్ ఉందండి. కానీ ఎగ్జిట్ పోల్స్ చూస్తే దుమ్ము దుమారంగా గాల్లో లేచిందండి. పవనుడు గాలి బాగా వీచిందండి, తగ్గేదే లేదు అని. అసలు అసలు ఇవాళ ఎగ్జిట్ పోల్స్ చూస్తుంటే చూసారా, అన్ని టెంపుల్స్కి వెళ్ళేసి అలా అలా పూజలు చేసేసుకొని చాలా సెలబ్రేషన్ చేసుకున్నామండి. ఇక నాలుగో తారీఖు వరకు కాదు, బెట్టింగ్ రాళ్ళు ఇప్పుడే మూలపడిపోయారు. ఇక బెట్టింగ్లు కట్టమన్నారు. ప్రమాణ స్వీకారానికి బుక్ చేసుకున్న రూములు కూడా గల్లంత అయిపోయినాయి. ప్రమాణ స్వీకారానికి భూమి పూజ కూడా ఆగిపోయింది. కొద్దో గొప్ప వైసీపీ కార్యకర్తలు, అదేంటది ల్యాండ్ మాఫియా వాళ్ళు కూడా ఏంటి జగనన్న ఇంత పెద్ద బండ వేసాడు అంటే బండ వేస్తాడని మీకు తెలుసు, ఏదో మీ సాటిస్ఫాక్షన్, ఋషికొండలో వెళ్ళాలో ఆయనే ఉండాలి, సతీ సమేతంగా ఉండాలంటే అదేమి తాడేపల్లి ప్యాలెస్ కాదండి ఆయన కూర్చొని కొనుక్కొని ఆక్యుపై చేయడానికి. ఋషికొండ ప్రకృతిని ఇబ్బంది పెట్టిన వాడికి ఆ ప్రకృతే శాపం చేస్తుందో శపిస్తుందో ఇంకొకటి ఇంకోటి మనందరికీ తెలుసు కదా. అఖండ అంటే మూవీ ఎలా ఉందో, బాలకృష్ణ గారి డైలాగు, ప్రకృతితో పోరాడుతున్నావు, ప్రకృతిని బాధ పెడుతున్నావు, ఇక వారు వన్ సైడ్ అవుతుంది అంటూ మాట్లాడతారు చూడండి. ఇంకా మేం మాట్లాడమండి. ఆయన రోడ్డు మీద వెళ్తున్నప్పుడు చెట్లు నరికేయడం, కొండల్ని కొల్లగొట్టేయడం, ఎక్కడెక్కడ తవ్వకాలు చేసేయడం, మట్టి అమ్ముకోవడం, అసలు అమరావతి కృష్ణలో నీళ్లు లేకుండా ఇసుకను తవ్వుకుంటూ పోతుంటే ఆ అమరేశ్వరుడికే నువ్వు బాధ కలిగిస్తావా? సప్త సముద్రాలు దాటి అవతలున్నా సరే నిన్ను మళ్ళీ తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చోబెట్టి ప్రతిపక్ష నేతగా నువ్వు ఉండాల్సిందే, జరగాల్సిందే, లేకపోయినా ప్రతిపక్ష నేతగా అవకాశం రాకపోయినా ఇక్కడిక్కడే తిరగాల్సిందే, ఎక్కడి నుంచి వచ్చావో అక్కడితో ఎండ్ అయిపోతావు బాబు అంటూ అత్తారింటికి దారేది అంటూ సిబిఐకి దారి చూపిస్తాం. అత్తారింటికి దారేదిలో డైలాగు దేంతో వచ్చావో దాంతో.
ఎగ్జిట్ పోల్స్ ఫలితాలన్నీ బయటకు వచ్చిన తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడారు రజనీ గారు. అంటే గతంలో కూడా ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు అంచనాలు తారుమారైన పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడు కూడా కొన్ని మాకు అనుకూలంగా వచ్చాయి, దానికి మించినటువంటి ఫలితాలు మీరు చూస్తారు, దేశం మరొకసారి ఏపీ వైపు చూస్తుంది అని చెప్పి మరొకసారి తన కాన్ఫిడెన్స్ని ప్రదర్శించే ప్రయత్నం చేశారు. ఏమంటారు?
ఆయనకో నమస్కారం అండి, ఆయనకో నమస్కారం. సజ్జల భార్గవ్ ఎక్కడున్నాడు ముందు ఆయన పిలిపించండి. ఎక్కడెక్కడ తెలుగుదేశం కార్యకర్తలని, తెలుగు మహిళలని, పక్క దేశాల్లో ఉండేవాళ్ళని ట్రోలింగ్స్ చేసి ఎంత ఇబ్బంది పెట్టారో, భార్గవ్ని ఎక్కడ దాచిపెట్టాడో ఈరోజు సజ్జల గారిని మేము అడుగుతున్నాం. అయ్యా రామకృష్ణారెడ్డి గారు, బాబు ఈరోజు రాష్ట్రాన్ని వైపు ఆల్రెడీ పక్క రాష్ట్రాలు చూస్తున్నాయి. ఏంటే బాబు ఇరవై రెండు కోట్లను ఉత్తరప్రదేశ్కి ఒకటే రాజధాని లక్నో, పదకొండు కోట్ల పాపులేషన్ ఉన్న మహారాష్ట్రానికి ఒకటే రాజధాని బాంబే, ఈ రాష్ట్రానికి ఏంటే బాబు మూడు రాజధానులు కావాలంటాడు. మీ సీఎంకి ఏమన్నా పిచ్చా, మెంట్లా, వెర్రే అని అడుగుతున్నారండి. కానీ మేము అవన్నీ చెప్పం. సీఎం మతిస్థిమితం బాగానే ఉంది, కానీ అప్పుడప్పుడు తెలుగుదేశం కార్యకర్తలు మాత్రం సైకో పోవాలి, సైకిల్ రావాలి అనే స్లోగన్ మాత్రం చెప్తుంటారు. అది ఎందుకో మాకైతే తెలియదు అని మేమైతే చెప్తామండి. మేము hello A P bye bye Y C P అనేది మా జనసేన స్లోగను. సో ఎనీవే, సజ్జల గారు ఇస్తున్న స్టేట్మెంట్కి ఏదైతే ఎగ్జిట్ పోల్స్ అంచనాలు తారుమారయ్యే అవకాశం ఉంది అన్నాడు. అంటే అంచనాలు ఏమి వచ్చినాయో అవి జీర్ణించుకునే పరిస్థితి అయితే ఉందా అండి? సజ్జల గారు నైట్ ఏం తిన్నారు? ఇక రాత్రికి అరుగుతుందా? టాబ్లెట్ గట్టిగా వేసుకోండి, నిద్ర పట్టకపోతే మళ్ళీ నాలుగో తారీఖు మీ పెయిడ్ ఆర్టిస్టులని కొంతమంది లోపల కూర్చోబెట్టి గలాటాలు చేయమన్నారు చూడండి, వాళ్ళు కూడా గజగజ వణికి చస్తున్నారు. సార్ గలాటా అది చేస్తే వచ్చేది వాళ్ళ ప్రభుత్వమే, ఎత్తి లోపలేసేస్తారు సార్. అసలు అక్కడే అందులోనూ సెంట్రల్ ఫోర్స్ ఉంది, మాకు భయంగా ఉంది, మీ పేమెంట్ మీకు వెనక్కి ఇచ్చేస్తాం. ఎగ్జిట్ పోల్స్ గాల్లో ఎగురుతున్నాయి సార్, అంకెలు గాల్లో ఎగురుతున్నాయి. అర్రే కూటమి సంఖ్య ఎంత వచ్చిందో మేము చూడలేదు, కానీ పాప ఆయన సంఖ్య ఎంతో చూద్దాం అనుకున్నామండి. పద్నాలుగు అంటారు, ఇరవై ఒకటి అంటారు, పది అంటారు. ఎనీవే ఒక ఇరవై ముప్పై వరకు వస్తాయి. ఆ వచ్చిన ముప్పైలో మళ్ళీ ఎంతమంది అటు ఇటు పోతారో కూడా మళ్ళీ చూసుకోండి పాపం.
కానీ నిజంగా అంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉండే అవకాశం కనిపిస్తుందా? ఒరిజినల్ రిజల్ట్స్లో మరీ పద్నాలుగు స్థానాలకు ఇరవై స్థానాలకు పడిపోయే పరిస్థితి, ఎక్కడ నూట యాభై ఒకటి నుంచి పద్నాలుగు ఇరవైకి పడిపోయే పరిస్థితి ఉందంట ఉంటుందంటారా?
సార్ ఇక్కడ తిరగబడింది టీడీపీ, జనసేన, బీజేపీ కాదండి, వైసీపీ వాళ్ళు. వైసీపీ వాళ్ళే తిరగబడ్డారు. పొద్దుగూకులు పథకాలు ఇచ్చుకుంటూ పోతే కొండ కొండని కూర్చొని తింటూ ఉంటే కొండ సైతం కరిగిపోతుందన్న సామెత వైసీపీ కార్యకర్తలకు తెలుసండి. రియల్ ఎస్టేట్ చేసుకోవాలా, వ్యాపారాలు చేసుకోవాలా, పరిశ్రమలు రావాలా, దాంట్లో మిగిల్చుకోవాలా. ప్రతి సర్పంచ్ అనుకుంటాడండి రోడ్డు వేస్తే రూపాయి మిగిల్చుకుందామని లక్ష లక్షలు సైతం ఖర్చు పెట్టి పంచాయతీ ఎలక్షన్స్ లో సర్పంచ్ లాగా ఎంపీటీసీలా గెలుస్తాడండి. రోడ్లు వేసుకోవడానికి డబ్బులు ఇవ్వట్ల. అసలు ప్రభుత్వ ఖాతా అంటే సర్పంచ్ అకౌంట్లో పడిన డబ్బులు అవి కూడా శనివారం పడితే సోమవారం డ్రా చేసే లోపల గల్లంత అయిపోతున్నాయి. ఎవరికి వాళ్ళ బాధ చెప్పుకోవాలో అర్థం కావట్లా. అర్రే అసలు ఎవరైతే నమ్ముకున్నారో అంటే గొర్రె కసాయి వాడిని నమ్మినట్టుగా ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ జగన్ని నమ్ముకున్నాము అన్న విషయాన్ని ఎప్పటికో తెలుసుకున్నారు. ఇంకా మించిపోలేదు, మంచి అవకాశం మన ముందుకే వచ్చింది అంటూ ఈరోజు మరొక్కసారి ముందుకు వచ్చింది వైసీపీ కార్యకర్తలు. సార్, మీకు ఓట్ బ్యాంకింగ్ పడిన తర్వాత తెలుస్తుంది ఎన్ని సీట్లు ఓడిపోయారో తెలుస్తుంది, గెలిచిన వాళ్ళు ఎంతమంది పక్కకి వెళ్ళిపోయారో తెలుస్తుంది. ఎందుకంటే టీడీపీ, జనసేన, బీజేపీ అంటే కూటమి కాబట్టి ప్రభుత్వ వ్యతిరేకత ఉంటుంది స్వతహాగా. అభివృద్ధి కోరుకుంటాం, రాష్ట్ర విస్తృత స్థాయి ప్రయోజనాల కోసం కూటమిని కలిపానంటూ మా అధినాయకుడు మాట్లాడతాడు. ఈరోజు పవన్ కళ్యాణ్ చెప్పారని ఓట్లేశారని మీరు భావిస్తున్నారా? పవన్ కళ్యాణ్ చెప్పాడనో, వంగవీటి రాధా గారు చెప్పారనో కాపు ఓటింగ్ పడదు సార్. కాపులు చైతన్యవంతులు. ఈరోజు రాష్ట్ర ఎలక్షన్స్ లో అభివృద్ధి పదం తీసుకెళ్లడంలో చైతన్యవంతులైన కాపులు మేము ఉన్నాము. ఇన్ని రోజులు మా మాట పవన్ కళ్యాణ్ గారు విన్నారు, ఈసారి వ్యూహం ఆయనకు వదిలేసాం. ఆయన కూడా ఒక చెడు దోవలో పోతే పోరండి. ఆయన ఒక చెడు, ఇప్పుడు ఆయన పోతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని వైసీపీలో చేరమండి, ఎంతమంది కాపులు ఆయనతో వస్తారో చూద్దాం. రారు సార్. ధర్మం పక్షాన నిలబడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, ఆయన పక్షాన నిలబడుతున్న వ్యక్తి కాపులు. ఈరోజు కాపు ఓట్ బ్యాంకింగ్ ఎంత ఉందో, జనసేన ఓట్ బ్యాంకింగ్ నూట డెబ్బై ఐదు చోట్ల ఎంత ప్రభావితం చేసిందో ఇదే గెలుపుకు కారణం. నువ్వు అడిగితే నీకు సహాయం చేస్తే వాడు మనిషి అవుతాడు, నువ్వు అడగకుండా సహాయం చేసిన వాడు పవన్ కళ్యాణ్. లోపలికి వెళ్ళాడు, ఆయన బాధను చూశాడు, పెద్ద ఆయన అనిపించింది, వెంటనే టక్కువని ఒక నిర్ణయం తీసుకున్నాడు. అదే రకంగా ఇప్పటి సభలో ఓటుని చీలనివ్వను అన్నాడు. దాని ఎఫెక్ట్ ఇవాళ కాకపోతే రేపైనా ఎప్పటికో కలుస్తారులే అనుకున్నారు వైసీపీ వాళ్ళు. కానీ ఈ అకేషన్లో, ఈ దుస్థితిలో, ఈ అన్ఫార్చునేట్ సిచ్యువేషన్లో కలవాల్సి వస్తుందని ఎప్పుడు అనుకోలేదండి.
ఓకే.
ఇక లేట్ అయిపోతుంది, సమయం లేదు మిత్రమా, యుద్ధం సంధించండి అంటూ బాలకృష్ణ గారు ఒక పక్కన, లోకేష్ గారు ఒక పక్కన సమర శంఖారావాన్ని పూరితే దాని ఎఫెక్ట్ ఎలా ఉందో చూసారుగా. యువగళం, ప్రజాగళం, ఈరోజు ప్రజల నాడి అలా అలా కొట్టుకుంటుందండి. భారీ మెజారిటీ రాబోతుంది కూటమికి.
అంటే డెఫినెట్గా మీరు అంటున్నట్టు జైలు దగ్గర ఆ ప్రకటన పవన్ కళ్యాణ్ గారు చేయటం అనేది నిజంగా ఇప్పుడు కూటమికి ఇంత సానుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయంటే అది ఒక మెయిన్ టర్నింగ్ పాయింట్గా చెప్పుకోవచ్చు, అంతే కదా రజనీ గారు?
సార్ హండ్రెడ్ పర్సెంట్ అదొక టర్నింగ్ పాయింట్ అండి. ఎందుకంటే నలభై సంవత్సరాల రాజకీయ ప్రస్తావన ఉన్న వ్యక్తులు అప్పటి వరకు కొద్దో గొప్పతో స్తబ్దుగా ఉన్నారు అనేది వాస్తవం. ఎందుకంటే అంటే వాళ్ళు వాళ్ళు మొదటి నుంచి డిసిప్లిన్ అండి. అవకాశం వస్తేనే ఆట ఆడతారు, అంతేకాని బరిలోకి దిగి ఓడదామా గెలుద్దామా అని ఆటలు ఆడరండి. అలా ఆడేవాళ్ళు అయితే తెలంగాణలో పోటీ చేసేవాళ్ళండి. మేము చూడండి ఓడిపోతామని తెలిసినా కూడా పోటీ చేస్తాం. మేము బరిలోకి దిగేస్తాం, దూకుతాం, గెలుపో ఓటమో ముందు బాల్ ఎత్తుకుని గ్రౌండ్కి రండిరా అంటాం. వాళ్ళు అట్లా రారు. బేస్ కరెక్ట్గా ఉండాలి, పిచ్ పిచ్ పర్ఫెక్ట్గా ఉండాలి, అక్కడ ఉండే గ్రౌండ్. సో అంతా పర్ఫెక్ట్గా ప్లాన్ అయ్యాక వచ్చేవాళ్ళు టీడీపీ వాళ్ళు. ఎందుకంటే దానికి బ్లైండ్ ఎగ్జాంపుల్ మీరు నమ్మండి, తెలంగాణ. వాళ్ళ దగ్గర లేని డబ్బు కాదు, వాళ్ళ దగ్గర లేని ఈ రోజుకి టీడీపీ పార్టీ ఆఫీస్ రన్ అవుతానే ఉంటుందండి తెలంగాణలో. ఈరోజు మా Janasena party office ఎక్కడ ఉందో మాకు అంత ఐడియా లేదు, కానీ టీడీపీ పార్టీ ఆఫీస్ రన్ అవుతుంది.
Okay
కానీ ఒక్క చోటు కూడా పోటీ చేయలేదు చూసారా. వాళ్ళు వాళ్ళు వేరండి, వాళ్ళ తత్వం వేరు. ఈ రోజు కూడా ఈ రోజు కూడా ఎంత గెలవగలుగుతాము అంటే వాళ్ళంత భారీ సీట్లలో కూడా అంటే హండ్రెడ్ పర్సెంట్ మెజారిటీ చూపిస్తారండి. మాకు దమ్మున్న చోట మేము నిలబడతాం, నిలబడ్డామంటే గెలుస్తాం. అలా నిలబడలేదంటే మేము గెలవలేము, అలాంటి చోట మేము నిలబడము. అది వాళ్ళ సిద్ధాంతం. ఈరోజు మీరు ఊహించండి, పవన్ కళ్యాణ్ గారిని జగ్గయ్యపేటలో అష్ట దిగ్బంధనం చేసిన రోజు, ఆయన్ని ఆంధ్రాలో అడుగు పెట్టనివ్వని రోజు ఎంత గలాట అయిందండి. ఎంతమంది, ఎన్ని వేల మంది, లక్షల మంది స్తంభింపజేస్తారు చూడండి.
ఓకే
అదే పరిస్థితి చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు అసలు అందరూ రోడ్ల మీదకి వచ్చి జీబులు వెళ్ళనీయకుండా లాఠీ చార్జీలు పడిపోతాయా, గలటాలు చేస్తారా, గోల చేస్తారా మాకు తెలియలా. సెంటర్లో ఉంది టీడీపీ కార్యాలయం ధ్వంసం చేస్తే వాళ్ళు స్తబ్దంగా ఉన్నారు. అంటే అదును చూసి అదును చూసి గురి చూసి కొడితే కొడితే అవతల గోల్ తగలాలండి వాళ్ళ సిద్ధాంతం.
okay
మేము కొడుతూనే ఉంటాం, ఒకటి కాకపోతే రెండోదైనా తగులుతుంది, గజనీ మహమ్మద్ చేసిన యుద్ధంలాగా.
okay
కానీ వాళ్ళ తత్వం వేరండి, వాళ్ళ డిసిప్లిన్ వేరు. ఎనీవే ఈరోజు బలమైన టీడీపీ, నలభై సంవత్సరాల రాజకీయ ప్రస్థానం, రాజకీయ దురంధరుడు లాంటి వ్యక్తి ఈరోజు ఒక బాణం సంధిస్తే ఒకే బాణం రామ బాణం అండి. ఆ రామ బాణం కొట్టింది రాముడే కదా, వీళ్ళెవరు లేకపోయినా కొట్టగలుగుతాడు కదా. కానీ అందరినీ సమకూర్చుకొని ఒక ధైర్యంతో రామబాణాన్ని సంధిస్తే పది తలల రావణాసురుడు కూడా, నూట యాభై ఒక్క సీట్ల జగన్మోహన్ రెడ్డి గారు కూడా చంద్రబాబు గారి గురి చూసిన బాణానికి ఆంజనేయుడు లాంటి బలవంతుడైనటువంటి ఈరోజు పవన్ కళ్యాణ్ లాంటి వారు ఈరోజు బీజేపీ సెంట్రల్ సారథ్యంలో నడుస్తూ ఈరోజు అద్భుతమైన మెజారిటీ అండ్ క్లీన్ స్వీప్.
yes yes exit polls కూడా అదే తెలియజేస్తున్నాయి, కూటమికి చాలా సానుకూలమైన పరిస్థితి కనిపిస్తుంది.
ఈరోజు ప్రజలందరూ సంతోషంతో ఉన్నారు.
రజనీ గారు, ఒకళ్ళైతే నూట ముప్పై ఇచ్చారు, ఇంకొంతమంది అయితే నూట అరవై కూడా రావచ్చు మ్యాక్సిమం అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఫైనల్గా మీ అంచనా ఏంటి రజనీ గారు, మీకేమనిపిస్తుంది, ఎంతవరకు రావచ్చు కూటమికి అని మీకు అనిపిస్తుంది?
సరే, ఇందాక కూడా చెప్తున్నారు సార్, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ నూట ముప్పై నుంచి నూట నలభై దాకా వస్తాయి అనుకున్నామండి. మాక్సిమం ఎంత లేదన్నా నూట ఇరవై టు నూట ముప్పై, అది మేము ఎప్పటి నుంచో అనుకుంది. కానీ ఈరోజు ఎగ్జిట్ పోల్స్ అలా లేచేటప్పటికి ఇరవై ఒకటికి ఇరవై ఒకటి జనసేన అంటే నిజంగా ఆ సంతోషం తట్టుకోలేకపోయామండి. అన్న పిఠాపురంలో ఉంచి ఒక దత్తపుత్రుడు దత్తపుత్రుడని వాగిన నోళ్ళకి దత్తపుత్రుడిని కాదురా దత్తాత్రేయ పుత్రుణ్ణి అంటూ ఈరోజు ఈ రోజు అండి నిజంగా మాకు ఆ సంతోషం తట్టుకోలేకపోతున్నామండి. ఆయన పడిన కష్టం, ఆయన ఎదుర్కొన్న అవమానాలు, దశాబ్ద కాలం నుంచి ఆ జెండాను పట్టుకొని ఒక్క ఎమ్మెల్యే కూడా లేకుండా అసలు తన సొంత కష్టార్జితంతో ఓడించిన ప్రజలకి, కౌలు రైతులకి, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా బడుగు బలహీన వర్గ పార్టీలాగా నిలబడిన ఆ నాయకుడికి ఈరోజు అదే అరణ్యవాసం అయిపోయిన తర్వాత పట్టాభిషేకం దత్తాత్రేయుడు సాక్షిగా జరుగుతుంటే అన్నకి నిజంగా పాదపద్మాలకి నిజంగా మేమందరం చాలా కృతజ్ఞతలు అండి.
Okay right okay
పిఠాపురం వాస్తవ్యులకి, వర్మ గారికి, పిఠాపురంలో ఉన్న ప్రతి పసిబిడ్డకు కూడా అసలు మీ లైఫ్ స్టైల్ వేరు. మీ ఊరిని వచ్చి చూసిపోతాం, మా అన్న అక్కడ ఉన్నాడు కాబట్టి అంతే, మా అన్న అక్కడ ఉన్నాడు కాబట్టి మీ ఊరిని ఇప్పటి వరకు దత్తాత్రేయుడి కోసం వస్తాం. దత్తాత్రేయుడితో పాటు దత్తాత్రేయ పుత్రుడు లాంటి మా అన్న కోసం ఈరోజు అందరం మనస్ఫూర్తిగా వస్తామండి. ఇంత పెద్ద భారీ మెజారిటీ ఇచ్చిన రాష్ట్ర ప్రజలకి, మార్పు పొందిన వైసీపీ కార్యకర్తలకి, మాతో సమంగా పనిచేసినటువంటి సెవెంటీ పర్సెంట్ పోలీసు వారికి, అదే రకంగా బ్యాలెట్ ఓటింగ్ లో అన్ని రకాలుగా సహకరించిన స్కూల్ టీచర్లకి, అంగన్వాడీ వాళ్ళకి చాలా ధన్యవాదాలండి. మీరేమి పార్టీల కోసం వేయలే, మీకోసం, మీ బిడ్డల భవిష్యత్తు కోసం ఈరోజు ప్రభుత్వాన్ని మార్చాలనుకున్నారు, మంచి నిర్ణయం తీసుకున్నారని మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
okay సో మొత్తానికైతే కూటమికి చాలా పాజిటివ్ రిపోర్ట్స్ అయితే వస్తున్నాయి. సో మీరు కూడా నూట ముప్పై వరకు రావచ్చు అని చెప్తున్నారు. నాలుగో తారీఖు ఎగ్జాక్ట్ ఒరిజినల్ ఫలితాలు ఎంతవరకు దీనికి రీచ్ అవుతాయి, అప్పుడు కూడా మళ్ళొకసారి మనం డిస్కస్ చేద్దాం. Thank you very much Rajini గారు.
నమస్తే.